మన తెలుగు బుల్లితెర సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే సీరియల్స్లోనికి చాలామంది కన్నడ యాక్టర్స్ అయితే ఎంట్రీ ఇస్తున్నారు. ఇంకా చెప్పాలి అంటే సీరియల్లో మెయిన్ లీడ్ ఎప్పుడు కన్నడ యాక్టర్స్ది హవా. అయితే అలా ఎంట్రీ ఇచ్చిన నటుల్లో నటి ఐశ్వర్య పిక్సే కూడా ఒకరు. అగ్నిసాక్షి సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకి పరిచయమైన ఆమె నటిగా తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత కస్తూరి సీరియల్ కూడా నటిగా ఆమెకి మంచి గుర్తింపునిచ్చింది. ప్రస్తుతం ఆమె ముక్కుపుడక సీరియల్లో నటిస్తూ రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని బాగా ఆకట్టుకుంటుంది. ఇక ముక్కుపుడక సీరియల్ కూడా టాప్ రేటింగ్తో అయితే దూసుకెళ్తుంది. అయితే సీరియల్ నటి ఐశ్వర్య ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి ఆమె ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. భర్త పేరు హరి వినయ్. ఇక హరి వినయ్ మరెవరో కాదు, సీరియల్ నటి నవ్యస్వామి సొంత బ్రదర్. అయితే పెళ్లి తర్వాత కూడా ఆమె సీరియల్స్లో నటిస్తూ చాలా బిజీగా అయితే ఉన్నారు. ఇక ఐశ్వర్య ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే ఫ్యామిలీకి షూటింగ్కి సంబంధించిన విషయాలను అభిమానులతో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు ఐశ్వర్య. అయితే పెళ్ళైన ఇంతకాలానికి ఐశ్వర్య ఒక గుడ్ న్యూస్ని అయితే షేర్ చేశారు. అయితే నిజానికి ఆమె కన్నడ నటి అయినప్పటికీ తెలుగులోనే మొట్టమొదటిగా ఆమె బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ఇక చిన్నప్పటి నుంచి ఆమెకి కన్నడ ఇండస్ట్రీలో పనిచేయాలని చాలా ఆశ. ఆ ఆశ ఇప్పుడు నెరవేరింది అంటూ ఆమె కొత్త సీరియల్తో కన్నడ ఇండస్ట్రీలోనికి ఎంట్రీ ఇస్తున్నట్లు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేశారు. ఇక ఈ సీరియల్ పేరు మాంగళ్యం. అయితే ఈ గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకుంది ఐశ్వర్య. ఇక ఈ విషయం తెలియడంతో ఆమె ఫ్యాన్స్ ఆమెకి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి నటి ఐశ్వర్య నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.